ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏర్పాటు చేసిన హైడ్రా పేదలకో న్యాయం, పెద్దలకో న్యాయం అన్న రీతిగా వ్యవహరిస్తుందని హైడ్రా బాధితులు ఆరోపించారు. తమకు ఎలాంటి ముందస్తు నోటీసులు ఇవ్వకుండా చర్యలు తీసుకుంటున్నారని వాపోయారు. తెల్లవారుజామునే ఇళ్ల దగ్గరకు చేరుకుని సామాన్లు తీసుకొనివ్వకుండా పోలీసుల బందోబస్తు మధ్య తమను బయటికి తీసుకొచ్చి నలభై ఏళ్లుగా తాము నివాసముంటున్న ఇళ్లని కూల్చేశారు అంటున్న బాధితులతో మా ప్రతినిధి Moola Srinivas face to face.
తర్వాత మరి ఏర్పాటు చేసిన హైడ్రా హైదరాబాద్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి ఏర్పాటు చేసిన సంస్థ ఏదైతే ఉందో నిజంగా ఇప్పుడు ఎన్నికల సమయంలో ఇక హైడ్రా కారణంగా కూడా ఎన్నికల ఫలితాలు తారుమారయ్యే పరిస్థితి ఉందని కూడా కొంత ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో నిజంగా పేదలకు ఒక న్యాయం, పెద్దలకు ఒక న్యాయం జరుగుతుందా హైడ్రాతో? మరి కొంతమంది పేదలు ఇక్కడ ఉన్నారు. సో వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళకి జరిగిన అన్యాయం ఏంటి, హైడ్రా వాళ్ళ తరపున ఎలాంటి ఇబ్బందులు కలగజేసింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము గాజుల రామారం గాలిపోషమ్మ బస్తీ సార్ నన్ను. అక్కడికి వెళ్ళి వచ్చినాము. మాకు మూడు గంటల రాత్రి ఇంతకు ముందుకు ఒకసారి గుడిసెలు వేసుకొని ఉన్నాం. అక్కడ రౌతు కొట్టుకొని బతికి మేము చిన్నప్పటి నుంచి మా అత్త మా మామ మళ్ళీ పెళ్ళిళ్ళు చేసుకొచ్చి అటే ఉన్నాం మేము. ఆ గాజుల రామారంలో రాళ్ళు కొట్టుకొని బతికిన వాళ్ళము. ఆడ రౌతులు గుంతలు ఉంటే కోరీలు ఉంటే కోరీలు కొంచెం మూసేసుకొని మాకు ఇండ్లు జాగా లేకపోతే కట్టుకొని ఉన్నాం అక్కడ. అవి గుంతలు మూడు గంటల రాత్రి వచ్చి ఐడియా వచ్చి మూడు గంటల రాత్రి వచ్చి కూలగొట్టేసి మాకు కనీసం పాల ప్యాకెట్ కూడా తెచ్చుకొని ఇక్కడ సెక్యూరిటీలను పెట్టి నలుగురు నలుగురు సెక్యూరిటీలను గల్లి గల్లికి నలుగురు సెక్యూరిటీలను పెట్టాలి. పెట్టి మనం గుంజి గుంజి కొట్టాలి. పెద్దరమాస పండుగ రోజు పెద్దలకు లాస్ట్ అన్నం పెట్టుకునేది కదా, మేము పెద్దలకు నైవేద్యం పెట్టుకుంటామని ఆ రోజు ఉండి నైవేద్యం పెట్టుకుందాం అనుకుంటే మనల్ని మొత్తం ఇండ్లన్నీ కూలగొట్టేసి గుంజి గుంజి రోడ్డు మీదకి వేస్తున్నారు.
ఎన్ని ఎన్ని రోజుల క్రితం నిర్మించుకున్నారమ్మా అవి?
అవా చాలా మా ఒక మా దగ్గర దగ్గర నలభై సంవత్సరాలు అవుతుంది మాకు ఆ కోరి.
నలభై సంవత్సరాల నుంచి అక్కడనే ఉంటున్నారా?
నలభై సంవత్సరాల నుంచి ఉంటున్నాం సార్ అక్కడనే మేము. మా పిల్లలు కూడా అక్కడనే ఉన్నారు. మా పిల్లలు ఇద్దరు పిల్లలు, మా మా అత్త మా మామలు కూడా చచ్చిపోయారు. మేము ఆ కోళ్ళనే పని చేసుకొని
ఎన్ని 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 ఇండ్లు కూలగొట్టిరమ్మా
దగ్గర దగ్గర ఒక నాలుగు వందల ఇండ్లు పోయినాయి మావి, మొత్తం నాలుగు వందల ఇండ్లు.
మొత్తం? ఎన్ని రోజులైంది మీ ఇండ్లు కూలగొట్టి?
దసరా పండుగ రోజే పెద్దరామాస రోజే పోయినాయి మావి. పెద్దరామాస రోజు ఆ రోజు పెద్దలకు నైవేద్యం పెట్టుకున్న రోజే, బతుకమ్మ పండుగ రోజు మనం చిన్న చిన్న కనీసం పిల్లలకు వండి పెట్టుకొని కూడా మాకు టైం ఇయ్యలేడు. మూడు గంటల రాత్రి వచ్చేసిండు. మూడు గంటల రాత్రి వచ్చేసి తెల్లారి వరకు మాకు ఇక వండుకొని కనీసం పాల ప్యాకెట్కి వెళ్దామన్నా మన నెలనీయలేడు. గల్లీలో సెక్రెట్లను పెట్టి ఆ లేడీస్ పోలీసులను పెట్టి గుంజి గుంజి వేసేస్తాడు మనం.
ఓకే, ఇప్పుడు ఏం కావాలమ్మా మీకు?
మా జాగాలు మాకు కావాలి, అక్కడ మా ఇండ్లు మాకు కావాలి, లేకుంటే మా ప్రాణాలు పోయినా సరే అన్ననే మాది మాకు కావాలనే మేము అనుక ఉంటున్నాం.
ఆ ఇంటికి పర్మిషన్ తీసుకున్నారమ్మా?
పర్మిషన్ అంటే మరి మేము అక్కడ చేసుకున్నాం కదా సార్, మా మేము అక్కడ చాలా ఏళ్ళ నుంచి ఉన్నాం కదా. మా భర్త
మాకు పర్మిషన్ ఇవ్వలేదు కదా సార్. కొండలు కూలగొట్టినప్పుడు అమ్మ మీరు వడ్రోళ్ళు కొండలు కూలగొట్టుకోండి అని చెప్పలేదు కదా, మాకు ఏ గవర్నమెంట్ చెప్పలేదు కదా. మా గురించి అని ఏదో కొండలు కూలగొట్టాం, అందరికీ న్యాయం చేసాం, రాళ్ళు కొట్టాం, ఆ రాళ్ళన్నీ ప్రతి ఇంటికి ఉపాధి అయ్యింది. అవునా? మా ఆ జాగాలో మేము ఏదో ఇల్లు కట్టుకుంటే ఫస్ట్ గుడిసె వేసుకున్నాం. గుడిసె వేసుకున్న తర్వాత రేవంత్ రెడ్డి గారు అన్నారు, ఆయన మినిస్టర్గా ఉన్నప్పుడు ఆయన అన్నాడు ఇల్లు కట్టుకోండి అమ్మ, ఒక్కొక్క రూమ్ వేసుకోండి అని చెప్పాడు. రూమ్ వేసుకున్న తర్వాత ఏముంది, సడన్గా వచ్చాడు కూలగొట్టాడు. ఇంక మా పరిస్థితి రోడ్డు మీద ఉంది.
మీ మీరు ఎక్కడి నుంచి అమ్మా, ఏం పేరు?
Galiposam Basti, one twenty five division, Gajula Ramarao.
okay. మీ ఇల్లు కూలగొట్టారా?
మా ఇల్లు కూలగొట్టారు, అందరి ఇల్లు కూలగొట్టారు.
ఎన్ని ఎన్ని రోజుల క్రితం?
ఒక నెల అయింది.
నెల అయింది.
దస్ పెద్దరామాస రోజు ఏమి ఒక్క నోటీస్ ఇవ్వలేదు సార్, ఒక్క నోటీస్ కూడా రాలేదు,
మీకేమన్నా నోటీసులు ఇచ్చారా? అంటే మీ ఇల్లు కూలగొడుతున్నామని కూడా చెప్పలేదా?
చెప్పలేదు. అర్ధరాత్రి కాడ వచ్చారు సార్, తెల్లవారుజాము నాలుగు గంటలకు వచ్చి కూలగొడుతూనే ఉన్నారు. ఏంటి మాకు ఏది చెప్పలేదు కదా అని మేము అడిగితే మీకు చెప్పేది ఏంటని చెప్పి ఇంట్లోంచి లాగుతూనే ఉన్నారు. ఇంకా పరిస్థితి ఏంటి సార్?
మీ పరిస్థితి ఏంటమ్మా?
మా ఇల్లు కూడా గులగొట్టాను సార్, గాలిపోచమ్మ బస్తీ.
అందరిది మొత్తం మేమందరం ఒకటే బస్తీ.
నెల రోజులు అవుతుంది కులగొట్టి. అందరిది ఒకటే బస్తీ మాది, అందరిది అక్కడే కూలి పని చేసుకొని బతుకుతాం సార్.
ఏం పని చేస్తారమ్మా మీరు? ఓకే.
కూలి పనికి పోతాం, ఏం పని చేయము. నాలుగు గంటలకు వచ్చి దారుణంగా ఇంట్లోకి వెళ్ళి అందరి పిల్లలు పండుకొనే ఉన్నారు, ఎవరి పిల్లలు లేవనే లేరు. అయినా బయటికి గుంజుకొచ్చి పండుకున్న నిద్ర మబ్బుల పిల్లలకు అందరికీ బయటికి గుంజుకొచ్చి వచ్చి కుల్లగొట్టిండ్రు చాలా దారుణంగా. ఇల్లు హౌజు గ్యూజు అని దారుణంగా. ఇప్పుడు ఎట్లా ఉండాలి, ఏం మా పరిస్థితి ఎట్లా సార్? ఇప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు ఏం కావాలమ్మా మీకు?
మా ఇల్లు మాకు కావాలి, మా జాగా మాకే కావాలని కోరుకుంటున్నాం.
అమ్మా మీరు ఎక్కడ?
మేము కూడా అక్కడే సార్, గాలిపోచమ్మ బస్తీ, గాజుల రామారావు. మేము పుట్టినప్పటి నుంచి ఇక్కడే ఉన్నాం సార్. చిన్న పిల్లలకు కానీ ఇంకా పుట్టి పెరిగి ఇక్కడే మేము మా పెళ్ళి కూడా ఇక్కడే అయ్యి ఇక్కడే ఉన్నాం సార్. కొత్త సంవత్సరం నుంచి ఇక్కడ ఉన్నా కూడా మా ఇల్లు కూడా కూలగొట్టారు సార్.
మీ ఇల్లు కూలగొట్టిరా?
మా ఇల్లు కూడా కూల ఇన్ని రోజులు హైడ్రా లేనిది ఇప్పుడు యాడికెళ్ళి వచ్చింది సార్. రేవంత్ రెడ్డి వచ్చినప్పుడే హైడ్రా వచ్చిందా? ఇంతకుముందు ఎందుకు లేదు? మాకు చిన్న చిన్న పిల్లలు, మాకు పూటకు చేసుకుంటే కచరా ఏరుకొని బతికేటోళ్ళం.
మరి ఇప్పుడు ఎక్కడ ఉంటారమ్మా?
ఇప్పుడు ఎక్కడ ఉంటున్నాం? అక్కడనే ఇప్పుడు కిరాయికి ఉంటున్నాం సార్. ఉంటున్నాం అక్కడ పక్కల పోయి ఉంటున్నాం.
మీకు నోటీస్ ఇవ్వలేదా?
నోటీస్ ఇవ్వలేరు, ఏం చేయలేరు అసలు. ఊకే కూడా వచ్చి కూడా చెప్పలేరు సార్. ఆ దసరా రోజే మేము పెద్దలకు పెట్టుకుందామా లేకుంటే.